నమస్కారం అయ్యా. నమస్కారం నమస్కారం నమస్కారం. ఎలా ఉందయ్యా మా ఘాటి? బాగుందా? భోజనాలు బాగా పెట్టారా? సూకా మచ్చి తిన్నారా మీరు? మీరు తినుంటారు సూకా మచ్చి. సూకా మచ్చి బాగుందా?
పకాలా బాత్ అండ్ సుఖం.
పకాలాబాత్ సుఖ బాగా బాగా పెట్టారు, బాగా తిన్నాం.
పకాలా బాత్ కూడా బాగా తిన్నట్టుగా కనిపించట్లేదు మీరు. మీరు అలాగే ఉన్నారు అప్పటి నుంచి ఇప్పటి వరకు.
అండ్ ఆ రోజు చూసి ఉండాలి, ఆ ఒక్క రోజే, రోజు కాదు.
అంటే ఒక్క రోజులోనే మార్పు జరిగిపోతుంది అనమాట. కానీ మాకు చాలా సంతోషంగా ఉంది ఘాటి గురించి మీరు సినిమా తీశారు అంటే. అంటే మొత్తం మాకు ఉండేటువంటి కష్టాలు ఏంటి అన్నీ మీరు ఈ కథ ద్వారా చెప్తున్నారని మాకు అర్థమైంది. ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు మా ఏరియాలో. మొత్తం విలనిజము. అప్పట్లో మంచోడుగా ఉండేవాడు, ఈ మధ్య ఇలా మారిపోయాడు ఏంటి?
ఇది రియల్ అండి.
ఏమైంది బాబు?
డైరెక్టర్ అడగాలి.
నేను అప్పుడు చూసాను 30 వెడ్స్ 20 ఇవన్నీ చూసినప్పుడు, మొన్న మయసభ కూడా అంత మంచిగా ఉన్నావు, సడన్గా ఇలా మారిపోయి. అంటే ఈ సుఖం వచ్చి పడలేదా?
కాంపిటీషన్ ఎక్కువైపోయింది ఫుడ్కి, అక్కడ ఫుడ్ దొరకట్లేదు కదా.
ఓహో, అందుకని నేను కాంపిటీషన్ యాక్టింగ్లో ఎక్కువైపోయిందేమో అనుకున్నాను, అందుకని అని. ఈ ఈ అబ్బాయి అయితే మనకి తెలుగులో ఫస్ట్ టైం చూడ్డం, తమిళ్లో అయితే చూసాం, వాళ్ళ నాన్నగారు యాక్టింగ్ చూసాం, వాళ్ళ తాతగారు యాక్టింగ్ చూసాం, శివాజీ గణేశన్ గారు. అమ్మ అసలు ఘాటీలో మా అమ్మమ్మ గారు చెప్పేవాళ్ళు అప్పట్లో, కథలు కథలుగా చెప్పేవాళ్ళు.
ఇది ఘాట్లలో చెప్పారా? ఘాట్లు.
అన్నీ అప్పట్లో తమిళ సినిమాలు కూడా చూసేవాళ్ళు కదా, దూరదర్శన్లో మధ్యాహ్నం 1 గంటకు వచ్చేది.
అవునవును.
అలాగే మీ నాన్నగారు బా అసలు గ్రేట్ యాక్టర్ అండి. మళ్ళీ మీరు కూడా చేస్తున్నారు, అది మా ఘాటీ గురించి అంటే మాకు చాలా సంతోషంగా ఉంది అయ్యా. ఎలా మోసుకొని తిరిగేవాళ్ళం మేము, ఆవిడంటే అలా మోస్తుంటే కూడా అంత అందంగా ఉంది ఆవిడ. ఎలాంటి పాత్ర చేసినా ఆవిడ అందాన్ని మాత్రం ఎవరు చెరిపేయలేరు, సేమ్ టు సేమ్ నాలాగే. చాలా మంది అన్నారు నేను నడుచుకొని వస్తూ ఉంటే అనుష్క వస్తున్నట్టుంది అని, జోక్ లేకండి అని చెప్పేశాను నేను అప్పుడే.
ఏయ్ ఎవడ్రా అది, కళ్ళు లేవా మీకు?
హ్యాపీ అయిపోయింది. నువ్వు ఊరుకో పాపం, హ్యాపీనెస్ ఎందుకు పాడు చేస్తున్నావు?
ఈయన క్యారెక్టర్లోనే ఉన్నట్టున్నారు, మనం పెద్ద పట్టించుకోనక్కర్లేదు.
నో, ఇది చూడండి, అది ఆ నాలుగు చుక్కలు అవన్నీ కూడా పర్ఫెక్ట్. అసలు శీలావతిలాగా ఉన్నారు మీరు.
అవును, నేను రాత్రిపూట కూడా చుక్కల ముగ్గులతో శుద్రపూసలు చేస్తూ ఉంటాను. కానీ ఇప్పుడు ఘాటి అంటే
ఆమె పేరు శీలావతి, మీ పేరేంటి? కళావతినా?
అబ్బా ఎలా చెప్పారు సార్, మొహంలోనే ఉందా కళంతా, కళావతి మొత్తం నేనే. అంటే మొత్తం మా ఏరియాలో ఉండే వాళ్ళందరికీ చెప్పేసి వచ్చాను, మిమ్మల్ని కొన్ని అడుగుతానని. అడగమంటారా? అంటే కొంచెం మా ఘాటీలో ఉండి మేము కూడా డబ్బులు సంపాదించుకున్నాం, ఐప్యాడ్లు అవి కొనుక్కున్నాం
ఇది గంజాయి
సార్.
మరి
మేము అంటే ఏదో మోసుకొని తీసుకొని వెళ్తున్నాం కానీ మీరు అన్నటువంటి నాకైతే తెలియదు సార్, మేమైతే పద్ధతిగా బతుకుతున్నాం
లోపల ఏముందో మీకు తెలియదు.
మోయడం తరలించడం వారికే వాళ్ళ పని, బిజినెస్ వాళ్ళ బతుకులకు సెట్ కాదు.
సో ఆయన సినిమాల నుంచి అదే గొడవ, ఆయన బిజినెస్ చేయకూడదు ఘాటీలని.
సార్. ఈయన పాత్ర పేరేంటి?
విశ్వదీప్ గారు.
విశ్వదీప్ గారు. ఈయనకు అన్నీ తెలుసు కదా సార్, తెలిసి కూడా నేను ఏదో అమ్ముతున్నానని చెప్తున్నారు. ఆవిడ
లిక్విడ్ గంజా తెలుసు, నిన్నే పట్టుకోవాలి నెక్స్ట్.
అమ్మ బాబోయ్, అంటే ఇదంతా కూడా చెప్పబోతున్నారు అనమాట మీరు కథలో. అంటే మీకు ఈ పాయింట్ బాగా నచ్చే మీరు ఒప్పుకున్నారా ఈ సినిమా చేయడానికి?
ఏ లిక్విడ్ గంజా తాగటానికా లేకపోతే
సార్ ఎందుకు సార్ మీకు అలాంటివేం అక్కర్లేదు, మీ కళ్ళే మత్తు కళ్ళలా ఉంటాయి. మళ్ళీ ఇవన్నీ ఎందుకు మీకు, ఈ పదార్థాలు ఏం అక్కర్లేదు. కానీ మీకు ఇంట్రెస్టింగ్గా ఏమనిపించి మీరు ఘాటీ సినిమా ఒప్పుకున్నారు?
క్రిష్.
అంటే క్రిష్ గారి డైరెక్షన్ అంతే?
లేదు, కథ చెప్పాడుగా, కథ చెప్పాడు, క్యారెక్టర్ వెరీ ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్ అనిపించింది.
ఓకే,
అంటే ఎక్కువ సినిమాలు ఎక్కువ ఎందుకు చేయట్లేదంటే పెద్ద సినిమాలైనా కొంచెమే ఉంటున్నాయి కాబట్టి మానేశాను. ఇప్పుడు ఈ సినిమాలో సాలిడ్గా ఉంది కాబట్టి ఆర్క్ నచ్చింది కాబట్టి చేశాను.
అదే కరెక్ట్ సార్. నేను కూడా అందుకనే సినిమాలు ఎక్కువ చేయట్లేదు, ఎందుకంటే అందులో నాకు ఇంతే ఉంటుంది. ఇదైతే స్టేజ్ అంతా నాకు ఇస్తారు కాబట్టి నేను ఇక్కడే ఉంటున్నాను. నేను
అందుకని ప్రతి సినిమా చేస్తున్నారు, ప్రతి సినిమా చేస్తున్నారు అందుకని.
మొత్తం ఆ సినిమా తర్వాత వచ్చి నేను చేస్తున్నాను. అలాగే వెంకట్ ప్రభు గారు, మీ దేశీ రాజు గారు, సారీ విక్రమ్ ప్రభు గారు, విక్రమ్ ప్రభు గారు మీరు దేశీ రాజు గారుగా కనిపించబోతున్నారు ఈ సినిమాలో.
విక్రమ్ ప్రభు.
చాలా హ్యాపీ, మీ first Telugu entry, congratulations.
Yes. Thank you. Thank you so much.
అలాగే మీరే డబ్బింగ్ కూడా చెప్పారని విన్నాం, నిజమేనండి?
Yes. Yes. Yes, sir. That is the least effort I can put in. Oh, yeah. Yes.
అలాగే నాకు చిన్న బ్లడ్ టెస్ట్ ఒకటి చేయించాల్సింది ఉంది, మీకు ల్యాబ్లో మీరు వర్క్ చేస్తారని తెలిసింది.
Yes. Yes. I'm a lab technician also.
Okay, ఒక్కసారి చూసి చెప్తారండి?
ఇంజక్షన్ తీసుకురండి, పూజ అయిపోతుంది.
నేను ఇంజెక్షన్ చెప్పలేదు సార్.
బ్లడ్ టెస్ట్ చేయాలంటే పర్వాలేదు కదమ్మా.
నన్ను చాలామంది ఇంకా మలయాళం అమ్మాయి అంటుంటే కాదు బ్లడ్లో తెలుగు ఉందని చెప్తున్నా. ఒక్కసారి ఆయన చూసి చెప్పేస్తే మనకు తెలిసిపోద్ది కదా.
DNA test కూడా చేస్తారు పట్టుకొని.
అవునా? అంటే మీరు ఈ ఉద్యోగం కాకుండా పార్ట్ టైం చేస్తున్నారండి?
Dual shift.
Dual shift.
Yes.
Okay, అంటే మామూలుగా మనకి సినిమాల్లోనే డ్యూయల్ షిఫ్ట్లు త్రిబుల్ షిఫ్ట్లు జరుగుతూ ఉంటాయి ఒక్కోసారి, ఇక్కడ కూడా మీకు డ్యూయల్ షిఫ్టా? నేనైతే అన్ని షిఫ్ట్లు వర్క్ చేయట్లేదు, మీరేమో ఒక పక్కన ల్యాబ్ చేస్తున్నారు, మళ్ళీ ఘాటీకి వస్తున్నారు మీరు.
Bus conductor, na?
Bus conductor madam వెళ్తున్నారు బస్ కండక్టర్గా కూడా, నేను వెళ్ళట్లేదండి.
No?
ఇవి 3 షిఫ్ట్లు చేసింది
నిజాలు చెప్పేస్తున్నారు సార్ బయటికి. కానీ మీకు ఎలా ఉంది వర్కింగ్ ఎక్స్పీరియన్స్ టాలీవుడ్లో?
Wonderful. I just feel you all love cinema making and cinema. So that is very nice to see. It's a very healthy place. Yes.
మేము ఘాటీలో ఉన్నా లేకపోతే సిటీలో ఉన్నా ఎక్కడున్నా సరే మాకు కావాల్సింది మాత్రం సినిమానే. మేము సినిమాని ఫుల్గా 3 పూట్ల తినేస్తాం అన్నమాట, ఎంజాయ్ చేస్తాం మేము. తమిళ్లో కూడా అంతే కదా సార్?
அப்படியா?
తమిళ్లో కూడా సూపర్ ఎంజాయ్ பண்ணுவாங்க தமிழ்ல కూడా.
நல்லாவே நல்லாவே. அது கம்பேர் பண்ணல. எல்லாருமே என்ஜாய் பண்ணோம்.
இங்கேயும் அங்கேயும் రెండు
நான் என்ஜாய் பண்றதால தான் அவர் கூட சிங்க் ஆனேன்.
సింకా అప్పుడు కరెక్ట్.
எஸ்.
సో
கெட்ட வார்த்தை கூட என்ஜாய் பண்ணுவாங்கல்ல.
நான் பேசுறது இல்ல.
సార్ என்ன మీకు బెబ్బే రాదు కదా?
Yeah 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 yeah
వచ్చా మీకు Tamil?
అదే
yeah yeah
Yeah yeah yeah yeah yeah.
yeah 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 అంటున్నాడు.
అంతే.
ఓకే, మీకు రిస్క్ అనిపించలేదా ఇట్లా విలన్ క్యారెక్టర్ చేయబోతున్నారు అంటే? క్రిష్ గారు వచ్చి చెప్తే ఎందుకు ఇప్పుడు మనం
అనుష్క గారి పక్కన విలనైనా ఏదైనా ఓకే,
అది
చచ్చిపోయినా పర్లేదు.
అబ్బో కనీసం అలా మనకు కనిపిస్తే సరిపోతుంది అని అనుకుని చేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు మయసభకి కంగ్రాచులేషన్స్.
Thank you.
అక్కడ మా ఘాటీలో కూడా బాగా చూశారు, బాగుంది, చాలా బాగా చేశారు. ఇందులో ఏంటి వీళ్ళని అడ్డుకునేటువంటి పాత్ర చెప్పకూడదా?
చెప్ప.
నేను ఆ సామ్రాజ్యానికి నేనే రాజు
అని అనుకుంటూ ఉంటారా?
అని అనుకుంటూ ఉంటే వీళ్ళు వచ్చి కాదని చెప్తారు.
అచ్చా, అక్కడ బ్రేక్ అవుతుంది అనమాట మీ డ్రీమ్.
నా సామ్రాజ్యానికి వచ్చి నన్నే ఎదిరించి తర్వాత సినిమా చూడాలి.
తర్వాత సెప్టెంబర్ 5వ తారీఖున మనం థియేటర్కి వెళ్ళి చూడాలన్నమాట. ఓకే. అయినా మీకు మా కష్టాలు తెలియదండి, అంతంత బరువులు మోసుకొని పైకి రావడం అంటే సార్ నిజంగా వెయిట్ ఫుల్
డబ్బులు ఇస్తున్నాంగా.
Yes.
ఉండిందా?
That supposed to be 100 kilos, but we were carrying around 40.
But 40 also.
Yes. No, because we wanted to feel the weight, because otherwise we'll just walk off easily. No, it was just a bunch of thermocol.
Correct sir. Generally తెలుగులో అంటూ ఉంటారు బరువైన పాత్ర చేశారు అని, వీళ్ళు నిజంగానే చేశారు sir. Congratulations.
Not only me, also Sweetie garu.
Anushka గారు కూడా. అవును, both of you all wonderful. We're waiting to see. And మంచి బ్యూటిఫుల్ రొమాన్స్ కూడా ఉంది అన్నారు. సో మీరు కూడా ఈ సినిమా ఒప్పుకుంది అనుష్క గారు ఉన్నారని?
She was a big factor, of course. Yes.
Sir అందరూ
Because earlier I should have done a movie with her. It was Gunasekaran sir came home and told me the story for Rudrama Devi, for Gona Gana Reddy role. But at that time I had back-to-back movies, so couldn't do, and just backlog because of one delay of one movie. So I felt bad when sir came home and I said, sir, I cannot give immediately, maybe 6-7 months. No, no, I just need 1 month. I was like, okay, sir, but not immediately. You just tell me only what you have to say, sir. No, no, you listen. And he told me for 3.5 hours the story. I felt so bad. It was 3.5 hours, the longest guilt trip I've ever had in my life. And if I was just telling Sweetie when first day of shoot, I was like, I think it's destined that I had to act with you. One, it would have been Rudrama Devi. Now it's Ghaati, so it's happened finally.
Congratulations.
Thank you. Thank you.
September 5th మేము వెళ్ళి తప్పకుండా సినిమాని చూస్తాం.
Yes.
సార్, ఘాటి అంటే నాలాంటి వాళ్ళకి తెలుసు, కానీ మనకి సాధారణంగా ఉండేటువంటి ప్రజలకి ఏంటి ఘాటి ఏంటి, ఘాట్ అంటే రోడ్లు, మరి ఏంటి ఇది అని అనుకుంటున్నారు.
ఘాట్లో ఉండే వాళ్ళని ఘాటీస్ అంటారండి. మనం ఘాట్ అంటే ఏంటి? ఒక కొండ దారి లేకపోతే కొండ పల్లం అన్నమాట. అది సాంస్క్రిట్ వర్డ్ గట్ట, కన్నడలో కూడా గట్ట అంటారు, తెలుగులో గట్టు అంటాం అన్నమాట.
అచ్చా.
సో ఆంధ్ర ఒరిస్సా బోర్డర్లో జరిగే కథ. అక్కడ తూర్పు కనుమల్లో, ఆంధ్ర ఒరిస్సా బోర్డర్ తూర్పు కనుమల్లో ఘాటీలు అనే వాళ్ళు ఉంటారు.
అవును.
మనం 100 నుంచి 150 కేజీలు అంటే 10 మంది కలిస్తే ఒక టన్ను సరుకును తరలిస్తారు, కొండల నుంచి దింపేస్తారన్నమాట.
ఏమే?
సో ఈ కథ నాకు డాక్టర్ చింతకింది శ్రీనివాసరావు గారు ఈ ఐడియా చెప్పారన్నమాట బేసికల్గా ఇలా అని. సో అక్కడ ఒక చాలా ఎక్స్ట్రాడినరీ క్యారెక్టర్స్ దొరికినాయి. శీలావతి కావచ్చు, దేశరాజు కావచ్చు, కుందులు నాయుడు, కాష్టాల నాయుడు, విశ్వదీప్ గారు. ఒక మంచి మీరన్నట్టు నిజంగా బరువైన పాత్రలు, చాలా షేడ్స్ లేయర్డ్ ఉన్న పాత్రలు దొరికినాయండి. చాలామంది మీరు అడిగారు ఎందుకు ఒప్పుకున్నారు ఈ సినిమా అని. క్రిష్ అని కాదండి, ఆయనైనా కూడా అన్నమాట. I went with a story. ఆ కథ ఆయన కన్విన్స్ చేసింది, ఆ క్యారెక్టర్ ఆయన ఎగ్జైట్ చేసింది, ఈ సినిమా చేయొచ్చు అని, ఈ సినిమా చేయాలి అని అన్నమాట. సో ఎవ్రీబడి Sweety కూడా కథ చెప్పంగానే చాలా ఎక్సైట్ అయిందన్నమాట. తన పాత్ర శీలావతి చెప్పంగానే అది చాలా సవాళ్ళతో కూడినది. అపార్ట్ ఫ్రమ్ this ఈ ట్రెక్కింగ్ అది కాకుండా చాలా షేడ్స్ ఉంటాయండి. సేమ్ విత్ విక్రమ్ ప్రభు గారు. ఆయన సినిమాలు నేను చాలా చూశానన్నమాట.
ప్రతి ఈ ఆయన క్యారెక్టర్‌లో, దేశరాజ్ క్యారెక్టర్‌లో ఒక పెయిన్ ఉంటది. ఒక ప్రైడ్ ఉంటది. ఒక పవర్ ఉంటది. సో, ఇవన్నిటికి ఆయనైతే సెట్ అవుతదని ఇమ్మీడియేట్‌గా నేను రాస్తున్నప్పుడు అనుకున్నది. చైతన్యరావు గారిదైతే ఆయన 30-20 అది యూట్యూబ్‌లో వెబ్ సీరీస్ చూశాను. చాలా సాఫ్ట్‌గా ఉంది. But I somewhere in I was ఈయనైతే గనక ఆ కుందుల నాయుడికి మెనేసింగ్ క్యారెక్టర్ ఎక్స్ట్రార్డినరీగా ఉంటదని.